Chilkur Balaji temple Saturday Sunday closed అని వస్తుంది అందులో. Chilkur Balaji temple Saturday Sunday close అని ఎట్లా ఉంటుందమ్మా? ఉంటుందా? గూగుల్ గారికి వేరే పని లేదా? ఇప్పుడు మీరందరూ ఉన్నారు కదా, కనీసం ఐదు వందల మంది ఉన్నారు. ప్రతి ఒక్కడు గూగుల్ గారికి ఒక మెసేజ్, ఎందుకురా నీకు ఈ పని? టెంపుల్ ఓపెనా క్లోజ్ అని నిన్ను ఎవరు అడిగిండు? నిన్నెవరు అడిగిండు? టెంపుల్ టైమింగ్స్ నీకు ఎవరైనా చెప్పిండా? మేము మేము చూసుకుంటాం. గూగుల్ నమ్మితే మనం హుస్సేన్ సాగర్లోనే పడాలి, అర్థమైందమ్మా? గూగుల్ నమ్మితే శనివారం ఆదివారం చిలుకూరికి రాలేము. ఫోర్ జీ ఫైవ్ జీ నమ్మితే అధోగతి. మనం బాలాజీ నమ్మాలి, అర్థమైందా భక్తులారా? క్లియర్గా చెప్తున్నా, మీ అందరూ కూడా ఆ గూగుల్ గానికి ఒక మెసేజ్ పెట్టండి. నిన్న ఎవరు అడిగిండ్రా అప్డేట్? మెసేజ్ పెడతారా మీరందరూ? పెడతారా? పెడతారా? ఎంతమంది పెడతారు? చెయ్యొద్దండి చాలు. గట్టిగా గోవిందా.